అందరికీ నమస్కారం అండి. అవని, కరెంటు బిల్లు తీసుకెళ్ళమ్మా, రేపే ఆఖరి తేదీ. నాకు వీలు పడదమ్మా, నాన్నని కట్టేయమను. వాచ్మెన్ బిల్లు పట్టుకొచ్చిన రోజు నుంచి చెబుతున్నా మీ నాన్నకి. ఇవాళ కూడా వెళ్ళి కడతారు అని నమ్మకం లేదు, అందుకే నీకు చెబుతున్నా. ఎలాగో అలా కట్టేయమ్మా, నా తల్లి కదూ. మీ అటెండర్ని పంపి కట్టించు. వంటింట్లో ఫ్రిడ్జ్పై పెట్టిన బిల్లుని అవనికి అందించింది. చేసేది లేక తల్లి ఒక చేతిలో ఉన్న క్యారేజ్ బ్యాగ్ని మరో చేతిలో ఉన్న కరెంటు బిల్లు అందుకొని తల్లికి వెళ్ళొస్తా అని చెప్పి రోజూ వెళ్ళే తన స్కూటీపై, రోజూ వెళ్ళే దారిలో, రోజూ వెళ్ళే ఆఫీస్కి ఆ రోజు కూడా రోజూ మళ్ళీ ఎటువంటి మార్పు లేక బయలుదేరింది అవని. అన్నయ్య వచ్చి వెళ్ళాడా? భోజనాల బల్లపై తను తీసుకువచ్చిన సామానుల సంచి పెడుతూ తల్లిని అడిగింది. ఆ వచ్చాడు. నీకు ఫోన్ చేశాడా వస్తున్నట్టు? ఆతృతగా ప్రశ్నించింది తల్లి. లేదు సమాధానం చెబుతూ తన గదిలోకి వెళ్ళి ఓ ఇరవై నిమిషాల తర్వాత బయటికి వచ్చి దేవుడి గదిలోకి వెళ్ళింది. రోజు ఆఫీస్ నుండి రాగానే స్నానం చేసి దేవుడి గదిలోకి వెళ్ళి ఓ అరగంట పూజ ధ్యానం చేసుకోవడం అవని అలవాటు. పూజ చేసుకొచ్చాక తల్లి ఇచ్చే కాఫీ తాగుతూ కాసేపు తల్లి తండ్రి కూతురు కబుర్లాడుకుంటారు. రాత్రి ఎనిమిదిన్నర అవగానే భోజనాలకి కూర్చుంటారు. ఆ తర్వాత ఓ గంట తండ్రి పుస్తకం చదువుతాడు. తల్లి టీవీలో ధారావాహికలు చూస్తుంది. పది అవ్వగానే ఆ దంపతులు పడుకుంటారు. అవని మరో అరగంట మెలకువగా ఉండి పెండింగ్ ఆఫీస్ పని ఉంటే ఆ పని చేసుకోవడం లేదా స్నేహితులతో కాసేపు ఫోన్లో చాట్లు కబుర్లు ఆడుకోవడం, పుస్తకం చదవడం లేదా టీవీ చూడటం ఇలా ఏదో చేసుకు పడుకుంటుంది. మళ్ళీ ముగ్గురు ఉదయమే టెన్షన్గా ఐదు గంటలకి లేస్తారు. తండ్రి కూతురు బయటకి నడకకి వెడితే తల్లి ఆ అపార్ట్మెంటు మేడపైనే తనతో పాటు మరో నలుగురు ఆడవారితో కూడి నడక, చిన్న వ్యాయామాలు చేసుకుంటుంది. ఇంటికి రాగానే అవని తమ ముగ్గురికి కాఫీలు కలిపి వంటకి ఉదయం అల్పాహారానికి కావలసినవి అన్నీ సమకూర్చి స్నానానికి వెడుతుంది. తల్లి కాఫీ తాగి స్నానానికి వెళ్ళి వచ్చి పొయ్యి పైన వంట ఆరంభిస్తుంది. అవని అన్నయ్య వచ్చిన రోజు, ఆ తర్వాతి రెండు రోజులు ఆ ఇంట్లో కొంత అస్థిమిత వాతావరణం ఏర్పడుతుంది. మిగిలిన రోజులు అంతా మామూలే. నిజం చెప్పాలంటే ప్రతి నెల జరిగే ఆ రెండు మూడు రోజుల తంతులో కూడా ఏ మార్పు ఉండదు. తల్లిదండ్రి అన్న వల్ల బాధపడటం అవనిని బాధిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. దారి లేక బయట వారికి తల్లిదండ్రి అన్న వదినల గూర్చి గొప్పగా చెబుతూ ఉంటారు.
మనవల్ని చూడాలి అని తహతహలాడుతూ ఉంటారు. ఊర్లోనే ఉన్న కలవడం కద్దు. తండ్రి అప్పుడప్పుడు వెళ్ళి తల్లి చేసిన పిండి వంటలు, పచ్చళ్ళు పిల్లల కోసం అవి కొని వెళ్ళి ఇచ్చి కాసేపు గడిపి వస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం పిల్లల్ని ఇంట్లో దింపి వెడుతూ ఉంటారు. అవని కూడా అన్న వదినల ప్రవర్తన బాధించినా పిల్లలపై గల ప్రేమ వల్ల అడపాదడపా వెళ్ళి చూసి వస్తూ ఉంటుంది. పార్కు కానీ ఆట స్థలానికి తీసుకువెడుతూ ఉంటుంది. పండగకి, పుట్టినరోజుకి బట్టలు, బొమ్మలు కొంటుంది. మేనత్తగా కాదు, తల్లికి మళ్ళీ ఆ పిల్లల్ని ప్రేమిస్తుంది అవని. అవని చెబుతూనే ఉంటుంది వెళ్ళి మధ్య మధ్యలో ఓ వారం రోజులు వెళ్ళి ఉండమని. వాళ్ళు రమ్మనకుండా ఏం వెడతాము అంటుంది తల్లి. నీ కొడుకు, నీ కోడలు, నీ మనవళ్ళు పిలుపులేమిటి అంటుంది అవని. కన్నవారే అయినా పిలవకుండా కూడా వెళ్ళకూడదే అంటుంది తల్లి. అన్నయ్య, నాన్నని ఆసుపత్రిలో చేర్చాము, తొందరగా రా, గుండెపోటు అంటున్నారు. విషయం తీవ్రం కాకపోతే అన్నయ్య రాడు అన్న విషయం తెలిసి ఉన్నా విషయం చెప్పేసింది అవని. అన్నయ్య వస్తున్నాడా? భయము బాధ మిళితమవ్వగా అడిగింది తల్లి. వస్తా అన్నాడమ్మా. ఎప్పుడు వస్తాడు? వదినని తీసుకువస్తాడా? వెంటనే వస్తాడా లేదా? ఇవేవి అవనికి కూడా తెలీదు. కారణం అవతలి వైపు నుంచి సరే అనే సమాధానం మాత్రమే వచ్చింది. తల్లి ప్రతి ఐదు నిమిషాలకొకసారి ఐసీయూ వైపు, పది నిమిషాలకొకసారి ఆసుపత్రి గుమ్మం వైపు చూస్తూ కూర్చుంది. అవనికి తోడుగా అవని స్నేహితులు ఇద్దరు వచ్చి ఉన్నారు. ఉదయం నుండి ఇద్దరూ ఏమీ తినలేదు. అప్పటికి సమయం సాయంత్రం నాలుగు గంటలవుతుంది. అవని అన్నయ్య రాలేదు. తల్లి అడుగుతూనే ఉంది. అవని ఉదయం తొమ్మిది గంటలకి విషయం చెప్పింది. అప్పటి నుండి గంట గంటకి ఫోన్ చేస్తూనే ఉంది. ఒక్కోసారి ఫోన్ ఎత్తి సరే అని చెప్పి పెట్టేస్తున్నాడు. ఒక్కోసారి కనీసం ఫోన్ ఎత్తడం కూడా లేదు. తల్లికి ఆరాటం తగ్గడం లేదు. భర్త పరిస్థితికి ఆందోళన, కొడుకు వైఖరి వల్ల ఆవేదన ఏకకాలంలో కలుగుతున్నాయి ఆవిడకి. అవని స్నేహితుడు డాక్టర్తో వెళ్ళి మాట్లాడి వచ్చాడు. పరిస్థితి మెరుగుపడుతుంది అని చెప్పాడు. అయినా ఇద్దరూ స్థిమితపడలేదు. మరో స్నేహితురాలికి పురమాయించాడు, ఇద్దరిని క్యాంటీన్కి తీసుకువెళ్ళి కొంత ఆహారం తినిపించమని. అవని తల్లి ఇద్దరూ ఒప్పుకోలేదు. రూమ్కి రాత్రి ఏడు గంటల వేళ షిఫ్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరిద్దరూ తిని వస్తే మీకు అంకుల్కి కావలసిన సామాన్లు, రూమ్ ఏర్పాట్లు మేము వెళ్ళి చూసుకోవడానికి వీలవుతుందాంటీ. మీరు షుగర్ పేషెంటు, మీకు మళ్ళీ ఏమైనా అయితే అవని ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయచేసి కాస్త టిఫిన్ అన్నా తినేసి రండి అభ్యర్థిస్తూ అన్నాడు అవని స్నేహితుడు.
రూమ్కి షిఫ్ట్ చేయడం అనే వార్త ఆ ఇద్దరిలో కొంత ధైర్యాన్ని ఇచ్చింది. అవని బలవంతం పైన తల్లి కూడా కాస్త ఎంగిలి పడింది. తిరిగి ఇద్దరూ ఐసీయూ దగ్గరికి రాగా అవని అన్నయ్య అక్కడ కూర్చొని ఉండటం చూశారు. ఎంతసేపైంది? అడిగింది అవని. పావుగంట. మీరు తినడానికి వెళ్ళినట్టున్నారు? ఆ గొంతులో వచ్చిన వెటకారం ఆ సమయంలో భరించటం చాలా కష్టంగా అనిపించింది అవనికి. తల్లి మాత్రం తప్పు చేసిన దానిలా మౌనంగా తల వంచుకు కూర్చుంది బెంచీ మీద. అన్నయ్య ప్రవర్తన అవనికి జుగుప్స కలిగించింది. పది నిమిషాల తర్వాత అవని స్నేహితులు ఇద్దరూ వచ్చారు. అవని అన్నని దూరంగా తీసుకువెళ్ళి ఏదో చెప్పారు. తల్లికి దగ్గరగా అన్న చేరి కూర్చోవటం అవనికి అనుమానం కలిగించింది. అమ్మ చుట్టూ అన్న వేసిన రెండు చేతులతో అవనికి విషయం బోధపడింది. తాము తినడానికి వెళ్ళే సమయానికే తండ్రి తమని విడిచి వెళ్ళారు అని. తండ్రి శవం లోపల ఉండగా తాను కడుపు నిండుగా తింటూ కూర్చుందా అని ఓ నిమిషం తన మీద తనకే అసహ్యం వేసింది. స్నేహితుల మీద కోపం కూడా వచ్చింది. కానీ వార్త విని స్పృహ తప్పిన తల్లిని చూసి స్నేహితులు ముందు చూపుతో చేసిన సమయానికి కృతజ్ఞతలు చెప్పుకుంది. కార్యక్రమాలు ముగిశాయి. మూడు నెలలు గడిచాయి. తల్లి పరామర్శకి వచ్చే వారందరికీ ఒకటే చెబుతుంది. ఆయన పోయే సమయానికి వాడు మాత్రమే ఉన్నాడు. ఆఖరి చూపు వాడికే దక్కింది అని. ఉదయం తొమ్మిదింటికి ఫోన్ చేస్తే సాయంత్రం ఐదు గంటలకి వచ్చాడు అని. కానీ ఆయన నాలుగు గంటలకే పోయారు అన్న నిజం మాత్రం ఎవరికీ చెప్పడం లేదు. చిత్రం ఏమిటంటే తల్లి తను చెబుతున్న అబద్ధాన్నే నిజంలా నమ్మే ప్రయత్నం చేయడం. ప్రయత్నమో అప్రయత్నమో తెలియదు కానీ రాత్రి హఠాత్తుగా మీ నాన్న పోయే సమయానికి వాడే ఉన్నాడు చూశావా, మనిద్దరం ఉదయం నుంచి ఉన్నాం, ఏం ప్రయోజనం, ఆఖరి చూపుకి నోచుకోలేదు. ఆయన వాడి కోసమే అంతసేపు ఊపిరి బిగపట్టుకున్నట్టు ఉన్నారు. వాడి ప్రేమ బయటికి కనబడదు అంతే. అమ్మ మాటలకి అవని నిశ్చేష్టురాలైంది. కోపం వచ్చింది కానీ తమాయించుకుంది. సరైన సమయం కాదని. సంవత్సరికం తంతు పూర్తయింది. వచ్చిన చుట్టాలందరి నోట దాదాపు ఒకటే మాట అవనితో. నువ్వు ఒంటరిగా ఉంటావని పాపం వారిద్దరూ నీతో ఉన్నారు. నువ్వేమో మీ అన్న వదినల దగ్గర ఉండవాయే. మీ నాన్న ఎన్నిసార్లు చెప్పుకు బాధపడేవారో. మీ అన్నయ్య కూడా. అందువల్లే పాపం నలుగురిలో తల్లిదండ్రిని చూడని వాడుగా పేరు పడుతున్నాడు. ఇప్పుడు కూడా నువ్వు ఇలా పట్టుపడితే మీ అమ్మ కోలుకోవడం మరింత కష్టమవుతుంది. నువ్వా పొద్దుననగా వెళ్ళి సాయంత్రం వస్తావు. అక్కడుంటే కనీసం పిల్లలతో మీ వదినతో కాస్త పొద్దుపోతుంది. ఆలోచించు అన్నవారు కొందరైతే ఒక అడుగు ముందుకు వేసి నీకంటే భర్తని వదిలేసి ఉండే ఒంటెద్దు జీవితం అలవాటు కానీ పాపం మీ అమ్మ అలా కాదు. నలభై ఏళ్లుగా మీ నాన్నే జీవితంగా బ్రతికింది. ఒక్కసారిగా ఈ వయసులో ఒంటరిగా ఇంట్లో పలకరించేవారు లేకపోతే ఎలా చెప్పు? గబుక్కున నువ్వు లేని సమయంలో ఆవిడకేదన్నా అయిందనుకో పరిస్థితి ఏమిటి? ఆలోచించు. చిన్నదానివేమీ కాదుగా నువ్వు. ఇలా సాగాయి. వచ్చిన వారందరూ అమ్మని ఓదార్చారు, అన్నయ్యని ఓదార్చారు, ఆఖరికి వదినని కూడా పరామర్శించారు. కానీ అవనిని మాత్రం దోషిలా చూశారు. తండ్రిని పోగొట్టుకున్న దుఃఖం తనకి లేదా? అవనికి తనకి తానే దోషిలా కనబడసాగింది. తండ్రి పోయిన పద్నాలుగవ నెల అన్నయ్యని పిలిచింది అవని. సంవత్సరికం రోజు అందరూ తనతో అన్న మాటలు అవని మర్చిపోలేదు. అన్నయ్య, ఇవి నాన్న నీ పేరు మీద చేసిన ఐదు లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ రిసిప్ట్. అమ్మ పేరు పైన పది లక్షలు చేశారు. నామినీ కింద నిన్ను పెట్టారు. పిల్లల ఇద్దరూ పేరు మీద పోస్టాఫీస్లో వేసిన చెరి ఐదు లక్షలు డిపాజిట్. ఊరిలో ఉన్న స్థలం నువ్వు ఇల్లు కట్టుకుంటా అన్నప్పుడే రాసిచ్చారు కదా, వాటి నకలు ఇవి. అన్నీ ఒక్కోటి అమ్మకి అన్నయ్యకి చెబుతూ అన్నయ్య చేతిలో పెట్టింది అవని. కానీ అతడి మొహం ఇంకా నేను వినాలనుకున్నది నువ్వు చెప్పలేదు అన్నట్టుగా చూసింది. అవని ఆ మాట గ్రహించిన గ్రహించినట్టుగానే కూర్చుంది. ఇక లాభం లేదనుకొని అడిగాడు, మరి ఈ ఇల్లు? నాన్న వీలునామా ఏమీ రాయలేదన్నయ్యా, అమ్మిష్టం. ఈ ఇంట్లో అమ్మ నేను ఉన్నన్నాళ్ళు ఉంటాం. లేదు అంటే నాకు రావాల్సిన వాటా పోను నీ వాటాకి ఎంత అవుతుందో చూసి నీకు ఆ అమౌంట్ ఇస్తాను. ఇల్లు నాకు రిజిస్టర్ చేసేయి. అదేలా కుదురుతుందే? నీకెందుకు వాటా వస్తుంది? ఉంటే నాకు వాడికి వాటా ఉంటుంది. కానీ పద్నాలుగు నెలల క్రితం ఈ మాట కనుక తల్లి నోటి వెంట వస్తే అవని ఆశ్చర్యపోయేదేమో. కానీ తండ్రి పోయాక అవనికి చాలా విషయాలు అవగతమయ్యాయి. తండ్రి ఆస్పత్రి ఖర్చు దగ్గర నుంచి మొదలు సంవత్సరికాల వరకు ఒక్క రూపాయి కూడా కొడుకు పెట్టలేదు అన్న విషయం తల్లికి తెలుసును. తల్లి నచ్చజెప్పగా నచ్చజెప్పగా బ్రాహ్మణుల సంభావన దానాల ఖర్చు మాత్రం పెట్టుకున్నాడు. కానీ ఇదంతా లోకానికి తెలీదు. పర్లేదులేమ్మా, మీరిద్దరూ ఇక్కడే ఉండండి. ఊరికే అడిగాను ఇంటి గురించి. అయినా వాటాలు దేనికి? అది విడాకులు తీసుకున్న రోజే మనకి తెలుసు దాని బాధ్యత మనదే అని. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇల్లు గురించిన వాటాల ప్రస్తావనెందుకు? ఈ ఇల్లు నాన్న కష్టపడి కట్టించారు. దీన్ని వాటాలు వెయ్యడం అమ్మడం నాకిష్టం లేదు అని అమ్మ నిర్ణయంపై గల అమిత నమ్మకంతో ఆ పైన అమ్మిష్టం నీ ఇష్టం, అమ్మా బయలుదేరుతాను అని చేతిలో కావలసిన కాగితాలతో బయలుదేరాడు. తల్లివైపు మౌనంగా చూసింది అవని.
తల్లి దోషం అంతా తనదే అన్నట్లు చూసింది. అవని ఒక్క ప్రశ్న మాత్రం వేసింది తల్లిని. అమ్మా, అన్నయ్యకి అనుదీపని, నాకు అవని అని ఎందుకు పేరు పెట్టారు అని. వాడు మనందరి జీవితాలకి వెలుగు అవుతాడు అని. వ్యంగ్యం, విసుగు కలగలిసిన స్వరంతో చెప్పి తన గదిలోకి వెళ్ళింది అవని తల్లి. తన పేరుకి మాత్రం అర్థం పరమార్థం గ్రహించలేదు అనుకుంది అవని. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.